ఆయనతో నాకు ఒక గ్రేట్ మెమరీస్ ఉన్నాయి. ఒకసారి పాడుతా తీయగా ప్రోగ్రామ్కి నన్ను చీఫ్ గెస్ట్గా పిలిచినప్పుడు వెళ్ళాను. ఆ సంవత్సరం బాలు గారికి నాకు కూడా ఇండస్ట్రీలో ఎంటర్ 50th year. ఒకేసారి ఇద్దరు కంగ్రాట్స్ చెప్పుకున్నాం. చెప్పి నేను ఒక పెద్ద ఫంక్షన్లో ఆయన, సార్ మీకు ఇష్టమైన పాటల్లో ఏం పాటలు ఇష్టం మీకు చెప్పండి అని అడిగారు ఆయన క్వశ్చన్. నేను కూడా ఆ ఫంక్షన్లో ఉన్నాను. ఆయన టక్కుమని నాకు ఇష్టమైన పాటలు ఒక 5-6 పాటలు ఉన్నాయి, అందులో ఏ దివిలో విరిసిన పారిజాతం అని చెప్పారు. అవి నిజంగా నాకు సర్ప్రైజ్ అయిపోయాను. అంటే అన్ని వేల పాటలు పాడినప్పుడు ఆ పాట ఎలాగ ఆయనకు గుర్తుంటుంది, ఎన్నో గొప్ప పాటలు పాడాడు ఆయన, గాన గంధర్వుడు. నేను అడిగాను, ఎలా అంటే మీకు ఆ పాట గుర్తుంది అని అడిగాను. ఎందుకంటే చెప్తున్నాను, ఆయన SPB organisation పెట్టారు కాబట్టి ఆ విషయం చెప్తున్నాను. అంటే ఆయన అన్నారు, ఎన్ని వేల పాటలు పాడలేదమ్మా నేను ఆ పాట పాడినప్పుడు, ఆ పాట పాడిన తర్వాతే నేను ఎన్నో వేల పాటలు పాడాను అని నేను చెప్పడం జరిగింది. నాకు చాలా అదే నన్ను లాస్ట్లో బ్లెస్సింగ్ చేసినప్పుడు ఇందాక రాజీ గారు అన్నారు, కృష్ణుడు రాముడు అంటే రామారావు గారు గుర్తొస్తారు, ఒక దేవదాస్ అంటే నాగేశ్వరరావు గారు, అలాగే ప్రహ్లాదుడు అంటే నువ్వే నా కళ్ళల్లో కనిపిస్తావమ్మా, నేను పొద్దున్నే పాటలు దేవుడి పాటలు వింటాను, అందులో ప్రహ్లాద పాట ఒక్కటన్నా ఆయన పాడలేదే పాట అందులో, కానీ ఆ పాట ఆయన వింటారు. సో అది నాకు దేవుడిచ్చిన వరం, నాకు ఏవి మెయ్యప్ప చెట్టియార్ గారు ప్రసాదించినటువంటి గొప్ప అవకాశం, నా తల్లిదండ్రుల అదృష్టం. సో ఈ రోజున నా మీద అభిమానంతో వర్కింగ్ డే, వేళ సాటర్డే సండేస్ వస్తున్నారంటే అది కామన్గా అందరూ గ్యాదర్ అవుతుంటారు, కానీ వీళ్ళ వర్కింగ్ డే అందరూ ఆఫీసులకు వెళ్ళి పనులు చూసుకుని ఎన్నో బాధ్యతలు నిర్వహించి మీరందరూ నా కోసం వచ్చి నన్ను ఈ రోజున బ్లెస్ చేశారంటే I'm really blessed అండి. నిజంగా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి నా కృతజ్ఞతలు, ముఖ్యంగా మా శ్రీనివాస్ గూడూరు గారికి thank you so much అండి. మీరు ఇలా ప్లాట్ ఇలా ఆర్గనైజ్ చేయడం నాకు.